నమస్కారం సార్. ఈరోజు డేట్ వచ్చేసి నాలుగు పద పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం ఈ వీడియో చేస్తున్నాం సార్. నిన్న ఢిల్లీ నుంచి బయలుదేరి ఇప్పటికి తొమ్మిది వందల కిలోమీటర్లు వచ్చి ఇక్కడ వీడియో చేస్తున్నాం సార్. అన్నయ్య ఎప్పుడు వచ్చినా కానీ ఇక్కడ అమ్మవారి టెంపుల్ దగ్గర నూనె ప్యాకెట్లు ఇ- ఇచ్చి వెళ్ళిపోమంటాడు. ఆల్రెడీ లోపల అన్నయ్య పెట్టేసిండు. ఈ బండి వచ్చేసి Innova Crysta two thousand seventeen model two point four Z version sir ఇది. ఈ అన్నయ్య చిత్తూరు నుంచి ఒకసారి డబ్బులు పంపిస్తే అన్నయ్య ఢిల్లీలో తీసుకొని తీసుకున్నాడు. నిన్న బయలుదేరి ఇప్పటి వరకు తొమ్మిది వందల కిలోమీటర్లు వచ్చి వీడియో వీడియో చేస్తున్నా సార్. సార్ బండిని కూడా లోపల చూడు. ఈ డ్రైవర్ సీట్ వచ్చేసి ఎలక్ట్రికల్ సీట్ ఉంటుంది సార్. లోపల ఇంటీరియర్ కూడా చూసుకోండి, చాలా బాగుంది. Innova Crysta two point four Z version అన్నయ్య చిత్తూరు వాళ్ళకు ఇప్పించిండు ఈ బండి. బండి వచ్చేసి Swift Dzire two thousand eighteen model Z D I plus automatic sir ఇది. ఈ బండి అమ్మకానికి ఉంది. ఆ, ఈరోజు నైట్ అంటే రేపు మార్నింగ్ వరకు జగిత్యాలకు జగిత్యాలకు వస్తుంది. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అన్నయ్య నెంబర్కి కాల్ చేయండి. లేకుంటే లైవ్లో బండి చూ- చూసుకుంటా అంటే షెడ్ కాడికి వచ్చి చూసుకోండి సార్. బండి కూడా చాలా బాగుంది. కేవలం ఎనభై తొమ్మిది వేల ఏడు వందల అరవై ఎనిమిది కిలోమీటర్లు తిరిగింది సార్ ఈ బండి. షోరూమ్ ట్రాక్ ఉంది, genuine reading, automatic Swift Dzire two thousand eighteen model Z D I plus top end, push button start వస్తుంది దీనికి. లోపల కూడా ఇంటీరియర్ చూసుకోండి sir. Maruti Suzuki Swift Dzire Dzire sir ఇది. Z D I plus automatic auto gear sir ఇది. అన్నయ్య నిన్న ఈ బండి అలాయ్ వీల్స్ దొంగలు ఎత్తుకపోతే అన్నయ్య కొత్త అలాయ్ వీల్స్ తీసుకున్నాడు నాలుగు. ఇవి వచ్చినాక వేపిస్తాం, రన్నింగ్ ఎందుకని ఆయన. బండి కూడా చూసుకోండి సార్. ఇంకా ఇంట్రెస్ట్ ఉంటే అన్నయ్య నెంబర్ వచ్చేసి nine eight four nine three six four two four seven. అన్నయ్య ఇంకా వారం రోజులు ఢిల్లీలోనే ఉంటాడు ఢిల్లీలోనే ఉంటాడు. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే అన్నయ్య కాల్ చేయండి, బండ్లు ఇప్పిస్తాడు. Okay sir, thank you sir.